సంఘాలు ఎక్కువైపోయినాయి, సేవకులు ఎక్కువగా ఉన్నారు, కానీ దేవుని కొరకు నిలబడిన ఒక యవనస్తులు కూడా కనపట్టలేదు. దేవుని కొరకు బ్రతకాలనే ఆశ ఏ యవనస్తుల్లో కనిపించడం లేదు. సమూయేలు అమ్మగారు ఉన్నారే గొడ్రాలు, నాకు పిల్లలు లేరని దేవుని సన్నిధికి వచ్చి మొక్కుకుంది కదా. మొక్కుకున్న తర్వాత దేవుడు తనను తన ప్రార్థనను అంగీకరించి నీకు ఒక కుమారుని ఇస్తాను అన్నాడు. అన్న ఏమన్నది? నాకు ఒక కుమారుని ఇస్తే ప్రభువా నేను నీ సన్నిధిలో వదిలేస్తానని చెప్పింది. సమూయేలు పుట్టిన తర్వాత సమూయేలు అని పేరు పెట్టి దేవుని సన్నిధిలోకి వచ్చి పాలు విడిచిన తర్వాత దేవుని సన్నిధిలో వదిలిపెట్టేసింది. అప్పుడు కుర్రోడు ఏం చేశాడు చదవండి, 1 సమూయేలు 1వ అధ్యాయము 26వ వచనం. నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిని వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. దేవుడు నాకు ఇచ్చాడు కుమారుణ్ణి, ఇదిగో నా కుమారుణ్ణి యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను, దేవునికి ఇచ్చేస్తున్నాను చెప్పింది. అయితే అప్పుడు వాడు యెహోవాకు అక్కడే మురుక్కెను. దేవునికి స్తోత్రం. ఒక చిన్న కుర్రవాడు, తల్లి తీసుకొచ్చిన చిన్న కుర్రవాడిని, అయ్యా ఒక కొన్ని సంవత్సరాల క్రితం నేను వచ్చాను, గొడ్రాలుగా వచ్చా, నాకు పిల్లలు లేరన్నా దేవుని అడిగా, ప్రభా ఈ మచ్చ, ఈ అవమానం, ఈ నింద చాలా భయంకరమైనది, నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు నాకు ఒక కుమారుని ఇస్తే నేను నీకు ఇచ్చేస్తా, నాకు కావలసింది నా నింద తీయడమే. ఇప్పుడు ఆమె మొక్కుకున్న మొక్కు వచ్చి చెల్లిస్తే ఆ కుర్రోడు ఏం చేశాడు తెలుసా? వచ్చి యెహోవాకు అక్కడే మొక్కాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న కుర్రోడు ఏం చేశాడు? వచ్చి ఎక్కడ మొక్కాడు? దేవుని సన్నిధిలో మొక్కాడు. తల్లి చెప్పిందా మొక్కమని? చెప్పిందా? చెప్పలేదు. ఎట్లా మొక్కాడు? మరి నీ బిడ్డలు ఎందుకు మొక్కలేకపోతున్నారు? నీ పిల్లల కోసం ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు? సమూయేలు తల్లి ఉగ్గు పాలుతో పెంచింది. ఏమో తెలుసా? ఒరే నేను గొడ్రాలిరా, దేవుడు నన్ను కనికరించి దేవుడు నిన్ను నాకు ఇచ్చాడు. నువ్వు దేవుని కొరకే బ్రతకాల. నా నిందను దేవుడు తీశాడు, నా అవమానాన్ని దేవుడు తీశాడు. నువ్వు యెహోవాకే సేవ చేయాలి, నువ్వు ఆయన కొరకు నమ్మకంగా బ్రతకాల, నువ్వు దేవుణ్ణి నమ్మకంగా స్తుతించాలి, నువ్వు దేవుని సన్నిధిలో దేవుని కొరకే బ్రతకాలి అని చెప్పి ఉగ్గు పాలుతో పెంచింది.
ఉగ్గుపాలుతో పెంచిన తల్లి సక్సెస్ అయిందా లేదా? తల్లిగా చెప్పండి, సక్సెస్ అయిందా ఒక తల్లిగా? దేవుడికి ఇచ్చేస్తానన్న కుమారుని ఇచ్చేసింది, కానీ కుమారుడు మారం చేసి అమ్మ నీ వెనకాలే వచ్చేస్తా అన్నాడా? అనలేదు. సమూయేలు మనలాంటి కుమారుడేగా, కానీ అతని పెంపకం. దేవునందు ప్రియ సహోదరి సహోదరులరా, యవనస్తులు దేవుడి చేతిలో బలంగా వాడబడాలంటే వాడు ఎదిగిన తర్వాత నేర్పించడం కాదు, వాడు పెద్ద అయిపోయాక ఇంక వాడు నీ మాట విండు. నువ్వు అతనికి నేర్పించాల్సిన ఉగ్గు పాలుతోనే అని బైబిల్ సెలవిస్తుంది. మొక్కై వంగనిది, మొక్క అంటే ఏంటి? ఇంత ఉంటుందా అంత ఉంటుందా? మొక్క ఎంత ఉంటుంది మొక్క అంటే? ఉగ్గు పాలుతోనే పిల్లల్ని ఏం చేయాలి? ఎలా పెంచాలి? మరి నువ్వు ఎట్లా పెంచుతావు? మనం ఎలా పెంచుతున్నావు పిల్లల్ని? ఒరే నువ్వు కలెక్టర్ అవ్వాలరా, కలెక్టర్ అవ్వాలరా, నువ్వు గొప్పోడురా, నువ్వు చుట్టుపక్కల మీద నీ బంధువుల మీద ద్వేషం అన్నీ కూడా వాడు చెప్తూ ఉంటావు. నీ భర్త మీద కోపం బిడ్డల మీద చూపిస్తుంటావు. నీ తల్లి మీద కోపం, నీ అత్తగారి మీద కోపం అన్నీ కూడా నీ బిడ్డల మీద చూపించి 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 లాస్ట్కి వాడిని ఏం చేస్తారో తెలుసా? ఎందుకు పనికిరాని కుర్రోడి కింద అయిపోతున్నాడు. వాడికి కోపం వస్తుంది బాల్యంలో, ఎక్కడి నుంచి వచ్చింది? వాడికి ఈర్ష ఎక్కడి నుంచి వచ్చింది? వాడికి ద్వేషం ఎక్కడి నుంచి వచ్చింది? వాడి పగ ఎక్కడి నుంచి వచ్చింది? వాడికి అసూయ ఎక్కడి నుంచి వచ్చింది? నీ చీదరింపు, నీ కోపాలన్నీ చిన్న పిల్లల మీద చూపించడం ద్వారే కదా. ప్రియ సహోదరి, సమూయేల్ని తల్లి కన్నీళ్ళతో పెంచింది, కన్నీళ్లతో, కృతజ్ఞత భావముతో, మచ్చ తొలగించిన ఆ దేవుడి మీద విశ్వాసముతో, ఉగ్గుపాలుతో, సంతోషముతో, కృతజ్ఞత భావంతో ఆ పిల్లల్ని పెంచి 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 పెద్ద చేసింది.